ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఆయన పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ఇందులో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలోని పలు ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అలాగే పెండింగ్ ప్రాజెక్టులు, రావాల్సిన నిధులపై కూడా ఈ భేటీలో చర్చ జరిగినట్టు సమాచారం. ఇక ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు హాజరయ్యారు. ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఆయన పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ఇందులో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలోని పలు ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అలాగే పెండింగ్ ప్రాజెక్టులు, రావాల్సిన నిధులపై కూడా ఈ భేటీలో చర్చ జరిగినట్టు సమాచారం. ఇక ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు హాజరయ్యారు. ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఆయన పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ఇందులో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలోని పలు ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అలాగే పెండింగ్ ప్రాజెక్టులు, రావాల్సిన నిధులపై కూడా ఈ భేటీలో చర్చ జరిగినట్టు సమాచారం. ఇక ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు హాజరయ్యారు.
ఓకే, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ స్రవంతి, ఏదైతే విదేశీ పర్యటన ముగించుకున్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు తెల్లవారుజామున, అంటే సోమవారం అర్ధరాత్రి తర్వాత, అంటే ఈరోజు తెల్లవారుజామున ఢిల్లీలో చేరుకోవడం జరిగింది. ఢిల్లీలో ఉన్న అక్కడ ఏపీ అధికారులకు స్వాగతం పలికారు. అయితే ఈ ఒక్కరోజు కూడా ఆయన ఢిల్లీలోనే మకాం వేయబోతున్నారు. అక్కడ ప్రధాని మోడీతో పాటుగా కేంద్ర మంత్రులతో కూడా భేటీ అయ్యారు. ఇప్పటికే చాలా భేటీ అవ్వడం జరిగింది. మార్నింగ్ 10:30కు ప్రధాని మోడీ అపాయింట్మెంట్ ఉండేది. సో ప్రధానితో కూడా భేటీ కావడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే రక్షణ శాఖ మంత్రితోనే, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి, కేంద్ర జలవనరుల శాఖ మంత్రితో కూడా ఆయన భేటీ కాబోతున్నారు. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా భేటీ ఉండబోతుంది. అయితే దీనికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ లో ఆయన భేటీ కాబోతున్నారు. ఇప్పటికీ గోదావరి బంకచర్ల ప్రాజెక్ట్ ఏదైతుందో ఏపీ ప్రభుత్వం దాని మీద దృష్టి సారించింది. ఇటీవల మనం చూశాము, ఏదైతే బంకచర్ల ప్రాజెక్టు సంబంధించి ఏపీ తెలంగాణ తెలుగు రాష్ట్రాల మధ్య ఒకంత భద్రత కూడా జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్ క్లియరెన్స్ కోసం ఆయన జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. అయితే ఈ బంకచర్ల ప్రాజెక్టు వల్ల ఏపీలో వ్యవసాయం మరింత ముందుకు సాగుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికి సంబంధించి ప్రాజెక్ట్ క్లియరెన్స్ కావచ్చు, అదేవిధంగా అటవీ శాఖ పరిమితులు కావచ్చు, పర్యావరణ శాఖ పరిమితులు కావచ్చు, వాటి క్లియరెన్స్ కోసం అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఆర్ పాటిల్ కలవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ప్రాజెక్టు ముందుకు సాగాలి, అదేవిధంగా నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వెంటనే నష్టపరిహారం అందించే విధంగా ఈ చర్యలు తీసుకునే విధంగా కూడా ఆయన కేంద్ర మంత్రితో మాట్లాడడం జరిగింది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా న్యాయశాఖ మంత్రితో కూడా భేటీ కావడం జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. 2 గంటలకు అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా ఏదైతే రాజ్యసభ సీటు ఖాళీ అయ్యింది ఇప్పటికే, అయితే విజయసాయి రెడ్డికి సంబంధించిన రాజ్యసభకు రాజీనామా చేయడంతో ఆ సీటు ఖాళీ అయింది. సో ఇంకా ఆ రాజ్యసభ సీటు 2028 వరకు దానికి పదవీ కాలం ఉంది కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించి కూడా అమిత్ షాతో భేటీలో అక్కడ పార్లమెంట్ రాజ్యసభ స్థానం తమకు కోరే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే దీని మీద బీజేపీ కూడా 3 ఏళ్ల సమయం ఉంది కాబట్టి తన నేతలకే ఇచ్చుకో, తమ పార్టీ నేతలకే ఇచ్చుకోవాలని చెప్పేసి కూడా బీజేపీ భావిస్తుంది. సో దీని మీద ఒక క్లారిటీ తీసుకునేందుకు అమిత్ షాతో చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే కనుక మే 2న అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి ప్రధాని మోడీని కూడా ఆహ్వానించడం జరిగింది ఇప్పటికే. సో అక్కడ కార్యక్రమాలకు సంబంధించి మరోసారి ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలన్న దాని మీద కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వారితో చర్చించబోతున్నారు. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ రోజు చంద్రబాబు పర్యటన అటు రాష్ట్ర అభివృద్ధి, అదేవిధంగా ప్రాజెక్టుల అభివృద్ధి, అదేవిధంగా రాజకీయంగా జరపాల్సిన చర్చలు అన్ని కూడా ఉన్నాయి. సాయంత్రానికి మళ్ళీ ఆయన తిరిగి అమరావతి చేరుకుంటారని చెప్పేసి పార్టీ వర్గాలు, ప్రభుత్వం సీఎంఓ కార్యాలయం తెలియజేస్తుంది.
Okay, thank you Srinivas.